దుద్దుకూరి వెంకటేశ్వరరావు గారు అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవ కమిటీ అధ్యక్షులు, నా పక్కన ఉన్నవారు. నా పేరు మందడపు ప్రభాకర్ రెడ్డి, అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవ కమిటీ ప్రధాన కార్యదర్శి. వీరు వడ్లమూడి సురేష్ గారు కమిటీ ఉపాధ్యక్షులు, అలాగే మల్లెంపాటి రమేష్ గారు కమిటీ కోశాధికారి, మల్లెంపాటి కోశాధికారి కమిటీ కోశాధికారి. పత్రికా మిత్రులకు స్వాగతం. ఈరోజు ఈ సమావేశం ముఖ్యోద్దేశం అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాలని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. అలాగే మన ఖమ్మంలో కూడా నిర్వహించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మిత్రులందరం కలిసి అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవ కమిటీ అనేదాన్ని ఏర్పాటు చేసుకొని కొంతమంది మిత్రులతో కలిసి ఈ ఉత్సవాల్ని నిర్వహించడానికి ఏర్పాటు చేసుకున్నాము. దీనిలో భాగంగా గత రెండు మూడు నెలల నుంచి ఈ కార్యక్రమంలో మేము ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్నాము. కమిటీ అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని ఈ ఉత్సవాలు నిర్వహించాలని అనుకోవటం జరిగింది. ఈ ఉత్సవాలు రేపు డిసెంబర్ ఇరవై ఐదు వాజ్పేయి గారి జయంతిని పురస్కరించుకొని కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాము. ఆ వివరాలన్నీ మా అధ్యక్షుల వారు చెప్తారు.
తారీఖు నాడు ఉదయం ఏడు గంటలకు టూ కే రన్ పెట్టడం జరిగింది. అది సర్దార్ వల్లభాయ్ పటేల్ స్టేడియం దగ్గర నుంచి జడ్పీ సెంటర్ అంబేద్కర్ స్టాచ్యూ వరకు అది టూ కే రన్ ఉంటుంది. సుమారుగా వందలాది మంది దీంట్లో పాల్గొనాలని మేము ఆశిస్తున్నాం. ఆ మెసేజ్లు పంపించడం జరిగింది. మాకు కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది ఈ కార్యక్రమం చేపట్టి చేపట్టిన తర్వాత. ఆ తర్వాత వాజ్పేయి గారి టైంలో పనిచేసినటువంటి కార్యకర్తల్ని ఇరవై ఒక్క మండలాల నుంచి, ఇరవై మండలాలు మన ఖమ్మం జిల్లా, ఒక మండలం కామేపల్లి జూలూరుపాడు, అది కొత్తగూడెం జిల్లాలో ఉన్నప్పటికీ కూడా వైరా నియోజకవర్గంలో ఉంది కాబట్టి అక్కడి నుంచి పిలవడం జరిగింది. సుమారుగా నూట ఇరవై మంది అప్పటి కార్యకర్తల్ని సత్కరించాలనేటువంటి ఉద్దేశంతో ఆ కార్యక్రమం ఐఎంఐ హాల్లో అరేంజ్ చేయడం, అందరూ సంతోషంగా రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ కార్యక్రమాల ద్వారా మరొక సందేశాన్ని ఖమ్మం జిల్లాలో ముందుకు తీసుకుపోవాలని, జాతీయ భావాలు కలిగినటువంటి సంస్థలు మంచిగా ప్రజల మధ్య పనిచేస్తూ ప్రజల ఆదరాభిమానాలు చూరగొంటూ దేశం యొక్క సమైక్యతకి, దేశం యొక్క ఉన్నతికి పాటుపడడానికి కావాల్సిన ప్లాట్ఫామ్ సిద్ధంగా అవుతుందని ఆశిస్తూ ఆశిస్తున్నాను. దానికి అవకాశం ఉంటుంది. భావితరాల వాళ్ళకి వాజ్పేయి గారు ఆనాడు రాజకీయాల్లో ఏం చేశారు, ఎట్ట చేశారు, దేశాన్ని ఎలా నడిపించారు అనేటువంటి ఒక స్ఫూర్తివంతమైనటువంటి వారి నాయకత్వాన్ని పరిచయం చేయడం కోసం ఈ ఉత్సవాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి మా మిత్రులందరం కలిసి సంకల్పించుకోవడం జరిగింది. అయితే ఈ ఉత్సవాలు పార్టీకి పరిమితం కాకుండా ఇది ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలు కూడా కలుపుకొని చేస్తే బాగుంటుందని చెప్పేసి సలహాలు సూచనలు వచ్చినాయి. దాని ప్రకారమే ఇది అన్ని రాజకీయ పార్టీలని దేశంలో మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని యువజన సంస్థల్ని, స్వచ్ఛంద సంస్థల్ని అన్నింటినీ కలుపుకొని ఒక ప్రణాళిక రూపొందించుకొని ఆ ప్రణాళికలాగా చేయాలని చెప్పేసి మేము భావిస్తున్నాం. గత ఆరు నెలల బట్టి ఈ పని మీదనే నిమగ్నమై ఉన్నాం. ముఖ్యంగా అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆయన స్వయంగా కవి, అందుకోసం చెప్పేసి ఆయన పేరు మీద ఒక కవిత సంకలనాన్ని తీసి ఆవిష్కరింపజేస్తే బాగుంటుందని సంకల్పించుకొని కవి మిత్రులందరికీ కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. సుమారుగా రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నూట అరవై మంది కవులు తమ తమ కవితల్ని పంపించడం జరిగింది. వాటన్నింటి క్రోడీకరించి పుస్తకాన్ని తయారు చేస్తూ ఉన్నాం. ఆ పుస్తకాన్ని ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి చేత ఆవిష్కరించడం ఆవిష్కర ఆవిష్కరించబడటానికి ఒక ప్రణాళిక సిద్ధం చేయబడింది. ఎవరు వస్తున్నారు అనేది తర్వాత మేము నెక్స్ట్ ప్రెస్ మీట్లో వెల్లడి చేస్తాం. ఈ కార్యక్రమం ద్వారా ముఖ్యంగా ప్రజాస్వామిక వ్యవస్థలో స్వచ్ఛమైనటువంటి నాయకత్వం నిర్మాణం చేయడం ద్వారా ఈ ప్రజాస్వామిక వ్యవస్థ బలవంతం అవుతుందని, ఆ విధంగా దేశంలో మంచిగా డిబేట్స్ జరిగి దేశం యొక్క ఉన్నతికి ఉపయోగపడుతుందన్న ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా వాజ్పేయి గారి శత జయంతోత్సవాలు జరపడానికి మా సంకల్పం రావడానికి వారితో కలిసి పనిచేసినటువంటి దినాలు మాకు గుర్తొస్తున్నాయి. వారు ఖమ్మం జిల్లాకి రెండు సార్లు వచ్చారు. అదేవిధంగా దీన్ దయాళ్జీ ఉపాధ్యాయ, ఒక సిద్ధాంతకర్త అయినటువంటి దీన్ దయాళ్ ఉపాధ్యాయ పంతొమ్మిది వందల అరవై నాలుగులోనే ఈ ఖమ్మంలో సభలు నిర్వహించడం జరిగింది. వారందరినీ గుర్తుపెట్టుకొని మరొకసారి ముందు తరాలకి ఆ సందేశాన్ని అందించాలని ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించడం జరిగింది. వికలాంగులకి ట్రైసైకిల్స్, అదేవిధంగా స్త్రీలకి, బీద స్త్రీలకు కుట్టు మిషన్లు, అదేవిధంగా ఆర్టిఫిషియల్ లింబ్స్, ఇట్లాంటి సాంఘిక సేవా కార్యక్రమాలతో పాటు వారి హెల్త్ క్యాంప్స్ కూడా మండల్ లెవెల్లో ఆర్గనైజ్ చేయాలని చెప్పేసి నిర్ణయించాము. ఈ కార్యక్రమాలు డిసెంబర్ ఇరవై ఐదు తోని ప్రారంభమవుతుంది. ఆ తర్వాత ఇది సంవత్సరం చివరి వరకు కంటిన్యూ అవుతూనే ఉంటుంది, అవుతూ ఉంటుంది. ఈ కార్యక్రమాల్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.